ఎందుకు రైతుల గురించి అనేది భయపడుతున్నారు గుర్రగాపర్ల రైతులు అనేది భయపడుతున్నారు అధ్యక్ష వాళ్ళకే మాట్లాడిన అధ్యక్ష నేను ఎందుకంటే ఇది ఇది ప్రజలకు సంబంధించిన బడ్జెట్ కాబట్టి ప్రజలతోనే మాట్లాడాలి మాట్లాడినా మీలాగా కమిషన్ కమిషన్లు ఇచ్చిన మాట్లాడలే నేను రైతులతో మాట్లాడినా రైతులతో మాట్లాడిన అధ్యక్ష మా వెంకటరామయ్య మా రాజన్న ఇద్దరికి అభివృద్ధి వినిపించిన మా రవినాయక్ కూడా వినిపించిన వినిపించి ఇది ఏం మాట్లాడదా దీని మీద నేను ఎట్లా అనిపిస్తుంది అని అడిగిన ఇలా మీకు అర్థం కాదేవు సార్ దీంట్లో మా ఊర్లే వెంకటయ్య ఉండే ఆయన ఊర్లే ఏతల వెంకటయ్య కూడా అందరూ ఆయన కథ ఉంది ఇంట్లో అన్నారు ఏం కథ అని అడిగిన పొద్దున్నే ఆయన భార్య సర్పంచ్ గారికి వచ్చింది ఆయన భార్య సర్పంచ్ కాడికి వచ్చి కంప్లైంట్ చేసింది మా వెంకట నన్ను కొట్టిండు జగ పిలిపించి మాట్లాడమని చెప్తే ఆయన పిలిపించిండు పెద్ద మనిషి ఎందుకు ఏం సంగతి అని అడిగితే నేను మా అమ్మగారింటికి నువ్వు పాలు అన్నాడు నేను పోస్తా అన్నా నువ్వు పాలు వేస్తాను ఊక్కొని అన్నాడు నేను పోసి తీరుతానంటే నన్ను కొట్టిండు పాలెక్కడి నీకు బరే లేదా పాలెక్కడి అని చెప్పి ఆయన పెద్ద మనిషి అడిగిండు అధ్యక్ష నాకు నాలుగు ఉన్నాయి అన్నాడు అధ్యక్ష ఈ నాలుగు బర్లు ఎక్కడ ఒకటి కూడా లేకపో మా ఊరందరం చూస్తుంది యాభై మంది ఉన్నాం అందరూ తెలుసుకుని ఒక లేవా లేదా ఎక్కడిదా అంటే అధ్యక్ష పోయిన బరే దొరికితే సచ్చింది బతికితే పోయింది దొరికితే మా అత్తగారు ఒకటి పెడితే నేను ఒకటి ఉంటే నాకు నాలుగు బర్లు ఉంటాయి నాకేందులో నాలుగు బరలు అన్నాడు ఇది కూడా ఎక్కడే ఉంది అధ్యక్ష ఈ గవర్నర్ గారు ప్రసంగం అంతటి మించి ఒక తేడా లేదు ఎక్కడ ఇచ్చారు అధ్యక్ష రైతులకు రుణమాఫీ చేసినారు రైతు భరోసా ఇచ్చినారు పన్నెండు వేల రూపాయలు నా ఈడిఎస్ కార్మికులకు ఇచ్చినారు పన్నెండు వేల రూపాయలు నా కార్మి ఆటో కార్మిక సేవలకు ఇచ్చినారు ఇరవై వందల రూపాయలు మా మహాలక్ష్మి అక్క జల్లకి ఇచ్చినారు రైతులకు బోనస్ ఇచ్చినారు బంగారం ఇచ్చినారుచ్చిన అధ్యక్ష నా విద్యార్థి చోదలకు స్కూటీలు ఇచ్చినారు అధ్యక్ష రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి సంత మీద పెట్టినారు ఎక్కడిచ్చిన అధ్యక్ష ఎక్కడిచ్చి